Hi everyone, welcome to NAVANEETH food.
ఈరోజు వీడియోలో కోకోనట్ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఈ కోకోనట్ బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? Let's start the video. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోండి. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత 2 కప్పుల దాకా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని తీసుకోండి. ఇక్కడ నేను తీసుకుంటున్న కప్ వచ్చేసి 240 ml cup. ఇలా కొబ్బరి పొడిని తీసుకున్న తర్వాత నెయ్యిలో ఈ కొబ్బరి పొడిని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఈ కొబ్బరి పొడిని ఫ్రై చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే కొబ్బరి పొడిని తీసుకున్నామో అదే కప్పుతోన ఒక కప్పు దాకా పాలను కూడా పోసుకోండి. తర్వాత ఒకసారి ఈ పాలల్లో కొబ్బరి పొడిని బాగా కలుపుకోండి.
పాలు పోసుకున్న వెంటనే దంచి పెట్టుకున్న ఇలాచి పొడిని కూడా వేసుకోండి. పాలు ఉడుకుతున్నప్పుడే ఇలాచి పౌడర్ని కూడా వేసుకుంటే అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ స్వీట్కి బాగా పట్టుకుంటాయి.
తర్వాత స్వీట్ కోసం ఒక హాఫ్ కప్పు దాకా కండెన్స్ మిల్క్ని తీసుకోండి. ఇలా కండెన్స్ మిల్క్ని యాడ్ చేయడం వలన స్వీట్కి రిచ్ ఫ్లేవర్ వస్తుంది. ప్యాన్ ఉన్న వేడికి ఇవి త్వరగా మాడిపోతాయి కాబట్టి త్వరగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ దాకా షుగర్ని కూడా తీసుకోండి. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యి స్వీట్లో బాగా కలిసేంత వరకు దీనిని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇది రెడీ అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఇందులో నుంచి ఒక చిన్న పిండి ముద్దని తీసుకొని గుండ్రని బాల్లా చుట్టుకోవాలి. ఇవి ఉండలు చుట్టడానికి వీలుగా ఉంది అని అనుకుంటే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. తర్వాత ఒక పక్కన ఇలా స్క్వేర్ షేప్లో ఉన్నది కానీ లేకపోతే సర్కిల్ షేప్లో ఉన్న స్టీల్ ప్లేట్ని కానీ తీసుకొని బటర్ పేపర్ వేసుకొని లేకపోతే నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ కొద్దిగా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత దీనిని 2 ఈక్వల్ పార్ట్లు లాగా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పార్ట్ని ఆల్రెడీ మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఈ ప్యాన్లోకి పెట్టేసుకోవాలి. ఒక పక్కన ఈ స్వీట్ని నేను చూపిస్తున్న విధంగా అరేంజ్ చేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా స్వీట్ని పెట్టేసుకున్న తర్వాత దీనిని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా రోజ్ సిరప్ని తీసుకోండి. రోజ్ సిరప్ లేని వాళ్ళు రూబ్ అఫ్జా కానీ పింక్ కలర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజ్ సిరప్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే న్యాచురల్గానే పింక్ కలర్ వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని కూడా మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ పైన మరొక లేయర్ లాగా పెట్టేసుకోవాలి. ఈ రెండు లేయర్స్ని కరెక్ట్గా ఒక షేప్ వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. తర్వాత వీటిపైన షాప్లో కొన్న లుక్ రావడానికి స్వీట్ షాప్ స్టైల్లో ఇలా సిల్వర్ లీఫ్ని డెకరేషన్గా వేసుకోవాలి. ఇది వచ్చేసి ఆప్షనల్, ఇది దొరకని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
ఇక్కడ చూపిస్తున్నట్లుగా డెకరేషన్ చేసుకున్నాక దీనిని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
1 అవర్ తర్వాత బయటికి తీస్తే మనకి ఇలా ఉంటుంది. ఇందులో మనం బటర్ పేపర్ వేసుకున్నాం కాబట్టి ఇది ఈజీగా బయటకు వచ్చేస్తుంది.
ఇప్పుడు మనకు rose milk coconut barfi ready అయిపోయింది.
ఇప్పుడు నైఫ్తో వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకునే ఈ స్వీట్ని మీరు ఏదైనా స్పెషల్ అకేషన్కి కానీ, లేదనుకుంటే దీపావళి పండగకి కానీ, రక్షాబంధన్కి కానీ మీరు ఈ స్వీట్ చేసి మీ వాళ్ళకు పెట్టచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.